నమస్కారం Vasundhara గారు.
నమస్తే అండి.
ప్రస్తుతం రాష్ట్రంలో అటు సార్వత్రిక ఇటు రాష్ట్ర ఎన్నికల వేడి చాలా వేడివేడిగా సమ్మర్తో పోటీ పడుతూ నడుస్తుందండి. ఈ సమ్మర్తో పోటీ పడుతూ జరుగుతున్న ఎన్నికల వేడిలో అనేక రాజకీయ పార్టీలు తమ తమ విధానాలతో తమ తమ పందాలతో ముందుకొస్తున్నాయి. ఎవరి హామీలు వాళ్ళు ఇస్తున్నారు. రాష్ట్ర విభజన హక్కుల చట్టం ఒకటి ఏర్పడింది. దానికంటూ కొన్ని గైడ్లైన్స్ వాళ్ళు ఆ రోజున కేంద్ర ప్రభుత్వం నిర్దేశించింది. వాటి ప్రకారము రాష్ట్రానికి రావాల్సిన హక్కులు, రాష్ట్రానికి రావాల్సిన విధులు రెండు రాష్ట్రాలకు కూడా ఇవన్నీ జరగాల్సిన అవసరం ఉంది. కానీ అటు కేంద్ర ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టేసింది, రాష్ట్ర ప్రభుత్వం కూడా వాటి గురించి ప్రశ్నించే అవకాశం కల్పించట్లేదు. ఈ 5 ఏళ్ల నుంచి అలానే గడిచిపోయింది. ఇప్పుడు కీలకమైన అంశం, ఈ ఎన్నికల్లో కూడా ఏ పార్టీ కూడా దాని గురించి పట్టించుకోవట్లేదు. ఇటు అధికారంలో ఉన్న వైసీపీ కూడా దాని గురించి ప్రస్తావించట్లేదు. అధికారంలోకి రావాలని ఆరాటపడుతున్న తెలుగుదేశం కూటమి కూడా దీని గురించి పట్టించుకోవట్లేదు. ఒక అర్థంగానే అగమ్య గోచర పరిస్థితి. అయితే ఇప్పుడు మనము వాటి గురించి కొంతైనా ప్రజలకి గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. అసలు ఈ 2014 విభజన హక్కుల చట్టం గురించి ఒకసారి మీరు వివరించండి.
మంచి డిస్కషన్ అండి ఇది, చర్చించాల్సిన విషయం కూడా. అయితే ఇక్కడ మీరు చెప్పినట్లుగా ఎన్నికల వేడి, దానికి తోడు ఒక ఎండాకాలం సమ్మర్ వేడి, రెండు వేడిలు చాలా ఎక్కువగానే అనిపిస్తున్నాయి. ఇక్కడ విభజన చట్టం గురించి, విభజన హామీల గురించి ఎక్కడా చర్చ లేదని మీరు మాట్లాడుతున్న విషయం అయితే, ప్రధాన పక్షాలైనటువంటి తెలుగుదేశం, వైసీపీలో మాత్రం చర్చ లేదు.
ఎస్ అండి,
ముఖ్యంగా తెలుగుదేశం బీజేపీ జనసేనతో కూటమి కట్టిన తర్వాత అసలు ఆ అంశాల ప్రస్తావనే లేదు. విభజన హామీలు కేంద్రం ఏమిచ్చింది, కేంద్రంలో ఉండే బీజేపీ గవర్నమెంట్ అంటే మీరు ఇప్పుడే చెప్పారు, 2014 జూన్ 2న విభజన చట్టం ద్వారా మనకు కొన్ని హామీలు ఇచ్చారు.
ఎస్.
ఎన్ని హామీలు ఇచ్చారంటే కరెక్ట్గా చెప్పాలి అంటే 14 హామీలు ఇచ్చారు. ఈ 14 హామీల్లో ఆల్మోస్ట్ ఆల్ చెప్పాలి అంటే మనం ట్రూలీ స్పీకింగ్ ఏ హామీని కూడా అంటే అన్ని హామీల్లో కొంత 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 టచ్ చేసుకుంటూ వెళ్ళారు. కానీ 5 ఏళ్లలో పూర్తిగా ఏది చేయలేదని కూడా మనం మాట్లాడుకోకూడదు.
ఎస్ అండి,
కొన్ని చేశారు కానీ ఏది కూడా సంపూర్ణంగా పూర్తి చేయలే. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే 14 హామీలు అసలు ఏంటి అని మనం మాట్లాడుకోదలుచుకుంటే, అంటే 2014 జూన్ 2న ఏర్పరిచినటువంటి విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు
ఎస్ అండి, ఎస్ అండి,
మన రాష్ట్రం ముఖ్యంగా విస్తీర్ణంలో andhrapradesh 17వ స్థానంలో ఉంది, జనాభాలో 10వ స్థానంలో ఉంది.
ఓకే, అవును.
ఇప్పుడు విడిపోయిన తర్వాత 13 జిల్లాలు, ఇప్పుడు 26 జిల్లాలు చేశారు. అయితే విడిపోయేటప్పటికీ మన రాష్ట్రానికి రాజధాని లేదు, ఒక్క వైజాగ్ తప్ప. కొంత vijayawada కూడా నాకు తెలిసి పారిశ్రామికీకరణంగా అంత ఏమి అభివృద్ధి చెందాల. వైజాగ్లో కొంత డ్రగ్ ఇండస్ట్రీస్ అవి ఇవి ఉన్నాయి తప్ప ఎక్కడా మనకి పారిశ్రామికీకరణ నగరాలు కూడా లేవు. సో అంటే ఆల్మోస్ట్ ఆల్ మన రాష్ట్రం 13 జిల్లాలతో ఏర్పడినటువంటి andhrapradesh ఒక కోస్టల్ ఏరియా తప్ప 972 కిలోమీటర్ల కోస్టల్ ఏరియా మనకుంది.
ఓకే,
అది ఒక రకంగా చాలా అదృష్టం తప్ప మనకి చెప్పుకోదగింది ఏమీ లేదు. అయితే అదే సమయంలో ఈ 14 హామీలు అంటే టు సపోర్ట్ the Andhra Pradesh ఇచ్చారు వాళ్ళు.
yes అండి,
దాంట్లో రెవెన్యూ లోటు చేస్తామన్నారు. అదేవిధంగా ముఖ్యంగా వాళ్ళు చెప్పిన దాంట్లో పోలవరం కంప్లీట్ చేస్తామన్నారు. ఇంకా విశాఖ రైల్వే జోన్ చెప్పారు. తర్వాత వైజాగ్, గుంటూరు, అమరావతి మెట్రో రైలు చెప్పారు. విభజన హామీల్లో ఉన్నవి ఇవంతా.
ఎస్ అండి, ఎస్ అండి, ఉన్నాయి.
ఇంకా చెప్పాలంటే దుగరాజపట్నం ఓడరేవు చెప్పారు. అది 2018 కల్లా కంప్లీట్ చేసి ప్రజలకు అందిస్తామని చెప్పారు. అదేవిధంగా ఈవెన్ పోలవరం కూడా అలాగే. అదే కడప స్టీల్ ప్లాంట్ సెయిల్ అనేటువంటి గవర్నమెంట్ దీంతో పూర్తి చేసి అది కూడా 2018కి కంప్లీట్ చేస్తుంది.
అవును, ఎస్ అండి.
అంటే చట్టంలో ఉన్న విషయాలు ఇవన్నీ, నేనేం కొత్తగా చెప్పట్లేదు.
చట్టంలోని విషయాలు. అదే అదే.
అంటే ఇంకా చెప్పాలి అంటే 4 స్మార్ట్ సిటీలు ప్రామిస్ చేశారు. ఏంటి 4 స్మార్ట్ సిటీలు అంటే అందులో వైజాగ్ ఒకటి, తర్వాత అమరావతి కూడా ఉంది ఒకటి, తిరుపతి, కాకినాడ, ఈ 4 చెప్పారు. ఇంతవరకు ఒక్కటి కూడా అంటే ఆల్రెడీ వైజాగ్ డెవలప్డ్, ఈ గుంటూరుని కానీ తిరుపతిని కానీ కాకినాడని కానీ వాళ్ళు స్టోన్ వేసిన దాఖలాలు కూడా లేవు విభజన హామీల్లో.
ఎస్
అన్నిటికంటే దురదృష్టకరమైన విషయం ఏంటంటే విశాఖ రైల్వే జోన్. ఈ విశాఖ రైల్వే జోన్ గురించి కేంద్ర మంత్రి ఏం చెప్తాడు, చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. అంటే బీజేపీ కేంద్రంలో ఉన్న బీజేపీకి ఆంధ్ర పట్ల, ఆంధ్రాకి ఇచ్చినటువంటి చట్టంలో ఇచ్చినటువంటి 14 హామీల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి లేదని ఈ స్టేట్మెంట్ చూస్తే అర్థమవుతుంది. విశాఖ రైల్వే జోన్కి, విశాఖ రైల్వే జోన్ కార్యాలయానికి 52.2 ఎకరాలు కావాలని వాళ్ళు కేంద్రం అడిగింది andhrapradesh ని. ఎలా అడిగిందంటే Andhra Pradesh గవర్నమెంట్
BRTS, yes అండి.
BRTS అని వస్తుంది కదా, స్పీడ్గా నేను ఒక వేకి ట్రాక్ పెట్టారు.
అవును, ఎస్ అండి. ఆ ట్రాక్ కూడా పెట్టారు vijayawada లో మనకి.
దానికోసం రైల్వే జోన్కి సంబంధించిన కొన్ని ఎకరాలు andhrapradesh గవర్నమెంట్ తీసుకుంది. దానికి ప్రతిగా వీళ్ళు ముడిసర్లోవా, ముదసర్లోవా అనుకుంటా, వైజాగ్లో ముదసర్లోవా అని ఆ ప్రాంతంలో దానికి ఆ రైల్వే జోన్ కార్యాలయానికి స్థలం ఇవ్వమని అడిగారు.
ఎస్ అండి.
వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీరు స్థలం ఇవ్వలేదు కాబట్టి విశాఖ రైల్వే జోన్ని మేము ఇవ్వలేకపోతున్నాం. చాలా ప్రతి చిన్న కారణం అన్నమాట. అట్లాగే కేంద్ర విద్యా సంస్థలు మనకి 11 విద్యా సంస్థలు ఇస్తా అన్నారు. అందులో 8 స్టార్ట్ చేశారు.
అవి కూడా ఎక్కడున్నాయో కూడా ప్రజలకు తెలియదు.
11
1-2 సంస్థలు తప్ప నామమాత్రంగా ఆఫీసులు పెట్టేయడం
స్టార్ట్ చేశారు. అంటే ఎగ్జాక్ట్లీ 11,000 కోట్లు బడ్జెట్, 3,000 కోట్లతోటి 8 స్టార్ట్ చేశారు. అన్నీ కూడా దేనికి కూడా మౌలిక సదుపాయాలు లేవు సార్. అట్లాగే స్మార్ట్ సిటీస్ గురించి చెప్పుకున్నాం, విశాఖ రైల్వే జోన్, తర్వాత మెట్రో ఎక్కడ స్టార్ట్ అయింది
అసలు లేదు. ఆ ప్రపోజల్ అది మెట్రో అనేది vijayawada నగరానికి అది అప్లికబుల్ కాదు జనాభా ప్రాతిపదికన అని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేశారు, పూర్తిగా పక్కన పెట్టేశారు.
మీరు చెప్పండి. పక్కన పెట్టేశారు. ఇంకా కడప స్టీల్ ప్లాంట్, మరి వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజ్, ఇది ఖచ్చితంగా కడప స్టీల్ ప్లాంట్ తోటి ముడిపెట్టి మాట్లాడుకోవాలి మనం ఇక్కడ.
ఎస్ అండి.
ఎందుకనంటే కడప స్టీల్ ప్లాంట్ ఏర్పడితే వెనుకబడినటువంటి రాయలసీమ జిల్లాలుకి ఎంత ఉపయోగం అందరికీ తెలుసు. ఏం చెప్పారు కారణం? ఇక్కడ ఖనిజం, ముడి ఖనిజంకి వైబిలిటీ లేదు, ఇది చాలా ఏమంటారు నాసిరకం ముడి ఖనిజం అని చెప్పారు. మరి మన ప్రభుత్వం ఏం చెప్పింది? ఇది నాసిరకం అయితే ఓబుళాపురం మైనింగ్ నుంచి ఇస్తామని చెప్పారు, సప్లై చేస్తాను మీరు ఇవ్వండి అన్నారు.
తీసుకుని నేను సప్లై చేస్తామని చెప్పారు
అదేమీ లేదు. ఇప్పటికి నాకు తెలిసి మూడోసారి ఏమో జగన్మోహన్ రెడ్డి ఇచ్చేశారు, ఏది శంకుస్థాపన, మొన్న మళ్ళీ ఇంకొకసారి రీసెంట్గా చేశారు.
రీసెంట్గా.
సో అది అలాగైపోయింది. స్మార్ట్ సిటీలు అలాగైపోయింది. ఇంకా ముఖ్యమైన విషయం, ప్రత్యేక ప్యాకేజీ ఇస్తా అన్నారు వెనుకబడిన 7 జిల్లాలకి. అంటే రాయలసీమలో ఒక 4, అనంతపూరు, కడప, కర్నూలు, చిత్తూరు, ఈ 4 జిల్లాలకి లో, తర్వాత ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం, విజయనగరం, ఇంకొకటి విజయనగరం, వైజాగ్, విశాఖపట్నం
వైజాగ్ బేస్ చేసుకుని చుట్టుపక్కల డెవలప్ చేయాలంది.
చుట్టుపక్కల ఈ 3 జిల్లాలకి, అంటే 7 జిల్లాలు మొత్తం.
అవునండి.
ఎలా ఇచ్చారు? కేబీకే మోడల్, అంటే కలహండి, బొలాంగరు, కోరాపూట్ అని ఒరిస్సాలో 3 జిల్లాలకి ఇచ్చారు బుందేల్ఖండ్ తరహాలో.
ఎస్.
సంవత్సరానికి 50 కోట్లు ఇస్తా అన్నారు. ఒక్క 2 సంవత్సరాలు ఇచ్చారు. తర్వాత ఒకసారి అంటే ఈ మధ్య కాలంలో 2019లో 350 కోట్లు ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకున్నారు. మన ప్రభుత్వం ఏం మాట్లాడలే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతే. సో వెనుకబడిన జిల్లాలకి ప్రత్యేక ప్యాకేజీ లేదు. చంద్రబాబు నాయుడు ఏం చేశారు?
ప్రత్యేక హోదా కంటే ప్రత్యేక ప్యాకేజీ ముద్దని చెప్పి చేశారు. అదేవిధంగా పోలవరం పరిస్థితి మీకు తెలుసు. పోలవరం ఒక జీవనాడి. నేను ఈ దీని గురించి
అంటే ప్రత్యేక ప్యాకేజీని ఆయన ఎంకరేజ్ చేయడంలో ఉద్దేశం ఏంటండి? అంటే ప్రత్యేక ప్యాకేజీ ద్వారా మనీ డబ్బులు ఇస్తారు, వాటిని ఏమన్నా రాష్ట్రానికి ఉపయోగించవచ్చు, అట్లాంటి ఆలోచనతో ఏమైనా చేశారా చంద్రబాబు నాయుడు గారు? ప్రత్యేక హోదా కంటే ప్యాకేజీ కావాలని చెప్పి ఆయన డిమాండ్ చేయడంలో అనుకోవడంలో ఉద్దేశం ఏంటి?
అంటే ఇక్కడ మనకి విభజన హామీలు, ప్రత్యేక హోదా రెండు సెపరేట్ అంశాలండి.
ఎస్ అండి.
ఎందుకంటే విభజన హామీలు 14 కానీ నేను చెప్తున్న దుగరాజపట్నం కావచ్చు, స్మార్ట్స్ ఏదైనా కావచ్చు, ఇవన్నీ విభజన చట్టంలో ఉన్నవి. ప్రత్యేక హోదా చట్టంలో లేదు.
లేదు.
పార్లమెంటు ఆర్టికల్ 3 కింద మనకి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి మన Andhrapradesh ని విభజించింది ఆర్టికల్ 3 కింద పార్లమెంటు విభజించింది, కానీ చట్టంలో లేదు.
ఓకే అండి.
కానీ అసలు విషయం ఏంటంటే ఆర్టికల్ 3 కింద రాష్ట్రాన్ని విభజించినప్పుడు ఆర్టికల్ 4 కింద పార్లమెంటుకు విశేష అధికారాలు ఉంటాయి.
ఓకే అండి.
విశేష అధికారాలు ఉన్నప్పుడు వాళ్ళు చెప్పే కారణం ఏంటంటే, ఇప్పుడు బీజేపీ చెప్పే పిచ్చి కారణం ఏంటంటే ప్రత్యేక హోదా అనేది చట్టంలో లేదు, అదొక కారణం. ఇంకొక కారణం ఏంటంటే 14వ ఆర్థిక సంఘం ప్రత్యేక హోదాని ఇవ్వడానికి సహకరించట్లేదు, అంటే దాని యొక్క విధులు.
ఎస్ అండి.
కానీ ప్రత్యేక హోదా నిర్ణయించేది ఆర్థిక సంఘం కాదని జాతీయ అభివృద్ధి మండలి అని చెప్పేసి ఆర్థిక సంఘంలో ఉన్నటువంటి అధ్యక్షుడు గోవిందరావు అని ఆయనే చెప్పారు.
కాదు కాదు. పార్లమెంట్లో చేసిన చట్టం లేకుండా పోవడానికి కారణం ఏంటండి?
పార్లమెంట్లో చట్టం చేయలేదు అంటే పార్లమెంట్లో మన ప్రత్యేక హోదా ఇస్తామని యూపీఏ గవర్నమెంట్ ఉంది కదా, 5 ఏళ్ళని వాళ్ళు చెప్పారు.
గవర్నమెంట్. ఎస్ అండి.
వీళ్ళు ఏం చెప్పారు, ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పేసి 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు ఇస్తామని చెప్పారు.
అవును.
రెండు చెప్పారు. అయితే విభజన హామీలు చట్టంలో ఉన్నాయి కాబట్టి ఇవి చేస్తున్నాం అంటారు, ఇది చట్టంలో లేదు కాబట్టి దీనికంటే మేలైనా మీరు అడిగిన ప్రశ్నకి దీనికంటే ప్రత్యేక హోదాతో ఈక్వల్గా ప్రత్యేక ప్యాకేజీ మేము ఇస్తాము, అభివృద్ధి చేస్తామని చెప్పడం వల్ల చంద్రబాబు నాయుడు ఆ రోజు ఆ స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రత్యేక హోదా కాదు ప్రత్యేక ప్యాకేజీ ముద్దని చెప్పేసి.
పోలవరం గురించి చెప్పండి. పోలవరం ఎందుకు ఇంకా అది?
కరెక్ట్. పోలవరం అనేది ఇంతవరకు కంప్లీట్ కాలేదన్నది యథార్థమైన విషయం. అటు తెలుగుదేశం గవర్నమెంట్లో కొంత 70% కంప్లీట్ అయిందని అంటున్నారు, వీళ్ళు అది కూడా చేయలేదు, కాపర్ డ్యాము ఇదైందని. పోలవరం విషయంలో కూడా కేంద్రం దోబూచులాడుతుంది. అసలు కేంద్రం కంప్లీట్ చేయాల్సినటువంటి విభజన చట్టంలో ఉన్నటువంటి పోలవరం చంద్రబాబు నాయుడు మేము కంప్లీట్ చేస్తాము, ఫండింగ్ మీరు ఇవ్వండి అని చెప్పి ఆయన కొంత చేశారు. అదేవిధంగా కంటిన్యూ చేశారు జగన్మోహన్ రెడ్డి కూడా. ఈరోజు కూడా అది కంప్లీట్ కాలేదు. వాస్తవానికి పోలవరం కనుక కంప్లీట్ అయితే 611 గ్రామాలకి రక్షిత నీరు వస్తుంది.
అంటే వైసీపీ కూడా పట్టించుకోకపోవడం కారణం ఏంటంటే, వాస్తవానికి రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు అది మరి తన తండ్రి ప్రారంభించిన ఆ స్కీమును కూడా రాష్ట్రానికి వెన్నెముక లాంటి ఒక జల విద్యుత్ జల వనరుల ప్రాజెక్టును కూడా ఆయన పట్టించుకోకపోవడానికి, కంప్లీట్ చేయలేకపోవడానికి కారణం ఏంటారు?
కరెక్ట్. అవును. అంటే వీళ్ళు పట్టించుకోకూడదనో కంప్లీట్ చేయకూడదనో అనేది ఉంటుందని నేను అనుకోవట్లేదు. అంటే కేంద్రంతో వీళ్ళకున్న సఖ్యత, వీళ్ళకున్నటువంటి వ్యక్తిగతమైనటువంటి భయాలు ఇద్దరికంతే, ఇద్దరూ ఒకే దీని మీద ప్రయాణిస్తున్నారు.
పైగా కేంద్ర ప్రభుత్వం కూడా విభజన హామీల్లో పోలవరం పూర్తి చేయడానికి కావాల్సిన నిధులన్నీ ఇచ్చే బాధ్యత మాదే అని అనేకసార్లు చెప్పింది.
అవును, చెప్పారు, కానీ కంప్లీట్ కాలేదు కదా.
కంప్లీట్ కాలేదు. కంప్లీట్ కానప్పుడు రాష్ట్రం అడగాల్సిన హక్కు కూడా ఉంది.
ఇప్పుడు అదే మనం చర్చ. ఇప్పుడు రాష్ట్రం అడగాల్సింది మొదటి ప్రశ్న జగన్మోహన్ రెడ్డి కానీ నిలదీయాల్సింది, అయ్యా నువ్వు 14 హామీలు ఇచ్చావు, విభజన హామీలు, అసలు ఎక్కడుంది? 11 కేంద్ర సంస్థలను పెడతా అన్నారు, గిరిజన విశ్వవిద్యాలయం పెడతా అన్నారు, ఎక్కడా పెట్టలేదు. ఉద్యానవన యూనివర్సిటీ పెడతా అన్నారు, పెట్టలేదు. చాలా ఐఐటీస్ చెప్పారు. అంతెందుకు, ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ అనేది మనకి ఎందుకంటే కోస్టల్ బెల్ట్ కాబట్టి దానికి ఎన్నో కోట్లు పెట్టారు, కానీ లేదు.
ఎస్ అండి, ఎస్ అండి.
ఇట్లా వరుసగా చెప్పుకుంటూ వెళ్ళాం మనం ఇందాకే రెవెన్యూ లోటని, వెనుకబడిన ప్రాంతాలకని, తర్వాత కడప స్టీల్ ప్లాంట్ అని, విశాఖ రైల్వే జోన్ అని, మెట్రో రైలు, ఆ తర్వాత స్మార్ట్ సిటీసు, తర్వాత ఇది పారిశ్రామిక వే అంటే పారిశ్రామిక ఇది, సో సెజ్జెస్, వ్యవసాయ అంటే అగ్రికల్చర్ సెస్.
ఓకే, ఎస్ అండి.
ఇందులో ఎక్కడా చెప్పడం తప్ప అసలు బీజేపీ వాళ్ళకి ఓట్లు అడిగే హక్కు ఆంధ్ర ప్రజల్ని అసలు లేదండి. ఈ 2 పాయింట్లు తీసుకుంటే ఇంకా మిగతా ఎక్కువ అవసరం లేదు మనకి.
మరి రాష్ట్రంలో ఉన్న పార్టీలకు ఉందా ఇప్పుడు ప్రభుత్వం? రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏదో ఆబ్లిగేషన్తో కేంద్ర ప్రభుత్వంతో ఏదో ఉన్న సన్నిహితతో అడగలేదు అనుకుందామండి. మరి పోలవరం గురించి చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన క్యాంపెయిన్ చేశారు. ఇక్కడి నుంచి ప్రజలు తీసుకెళ్లి బస్సులు కూడా వేసి ఆ ప్రాజెక్ట్ని చూపించి దానికి ఒక మార్కెటింగ్ ఎలిమెంట్గా కూడా ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేశారు.
అవును,
మరి ప్రతిపక్షంలోకి వచ్చాక ఈ 4 ఏళ్లలో ఏ రోజు కూడా పోలవరం ప్రాజెక్ట్ ఇన్కంప్లీషన్ గురించి ఎందుకు మాట్లాడలేకపోయారు ఆయన? ఇది ఆయన ఇప్పుడున్న రాజకీయ ప్రజలు అడిగే ముందు అది ఒక వైఫల్యం కాదా?
అంటే అసలు చంద్రబాబు నాయుడు పూర్తిగా వైఫల్యం చెందారండి. ఇప్పుడు వైఫల్యం చెందారు ఆయన. ఎట్లంటే బీజేపీతో ప్రత్యేక హోదా ఇవ్వలేదని, విభజన హామీలు నెరవేర్చలేదని, అడిగినటువంటి ఫండింగ్స్ ఇవ్వలేదని చెప్పేసి ఆయన కొట్లాడి బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఆయనకి ఏం బోధపడిందో మనకైతే తెలియదు, కానీ ఇప్పుడు మళ్ళీ బీజేపీతో కలిశారు, కూటమి కట్టారు.
ఎస్,
ఎందుకు కట్టారు అనేది ఆయన సమాధానం చెప్పాలి కదా.
అవును,
ఇప్పుడు బీజేపీ ఏమన్నా విభజన హామీలు నెరవేర్చిందా? లేదు.
లేదు,
ప్రత్యేక హోదా ఇచ్చిందా? లేదు. పోనీ బీజేపీ రాష్ట్రానికి ఏమీ చేయలేదు కాసేపు అనుకుందాము, పోనీ మనకేమన్నా చేసిందా కేంద్ర పరంగా?
ఏం లేదు.
15 లక్షల రూపాయలు డబ్బులు వేసిందా? లేదు కదా. సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తా అన్నారు కదా, లేదు కదా. పోనీ 2 కోట్లు ఇస్తా అన్నారు 5 ఏళ్ళకి అనుకుందాం, అది లేదు. ఇప్పుడే నేను మార్నింగు ఒక సర్వే చూశానండి, ప్రతి ముగ్గురు యువకుల్లో ఒకరు అన్ఎంప్లాయ్. నేను చెప్పేది గ్రాడ్యుయేట్స్, ఒకరు అన్ఎంప్లాయ్ ఉన్నారు.
ఓకే
తర్వాత ఆత్మహత్యల్లో మన దేశం ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఇంకొన్నాళ్ళు పోతే ఫస్ట్ ప్లేస్ సూసైడ్స్లో, అంటే డొమెస్టిక్ అన్నీ. ఇక ఇప్పుడు మన రాష్ట్రానికి ఇన్ని అన్యాయాలు జరిగాయి, మన రాష్ట్రంలో రైతులు చనిపోతున్నారు, ఈ ఇంపాక్ట్ ఉండదంటారా?
ఓకే, డెఫినెట్గా ఉంటుంది కదా.
ఎందుకనంటే మనకి పారిశ్రామిక నగరాలు లేవు, ఇవన్నీ లింకప్ విషయాలు. విభజన హామీలన్నీ యాజ్ ఇఫ్గా బీజేపీ నెరవేర్చుంటే they are having right to ask the vote. లేదు కదా. మరి లేని అర్హత లేని పార్టీతో చంద్రబాబు నాయుడు చేరి రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తాడు?
ఓకే Vasundhara గారు, ఇప్పటికైనా ఎంతో కొంత మంచి జరుగుతుందని ఆశిద్దాము. నమస్కారం.
<laughs> ఇటువంటి చర్చలు జరిగితే ఇంకొంచెం మంచి జరుగుతుంది.
Yes yes, thank you, thank you sir.
Thank you for your time.